దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. jai gurudev dutt శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఇవాళ మనం ఆ ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కోసం అని చెప్పేసి హఠయోగ అనే కార్యక్రమంలో అశ్వ సంచాలనం అనే ఆసనం గురించి తెలుసుకుందాం. ఈ అశ్వ సంచాలన ఆసనం అనేది పూర్తి గూఢంగా మనకు కాళ్లకు బలం ఇస్తుంది, తర్వాత ఎన్నుపూసనికి వచ్చేసి బలం ఇస్తుంది, ఏకాగ్రతనిస్తుంది, మానసిక ఉల్లాసం ఇస్తుంది, పూర్తి కూడా మనకు స్టెబిలిటీ వస్తుంది. ప్రధానంగా వచ్చేసేసి ఇవన్నీ కూడా మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే యోగా ఎవరైతే యోగా విశేషించి సరిగ్గా చేస్తారో వాళ్ళు తర్వాత, ఇప్పుడు ఇది మనకు వచ్చేసి ముప్పై నలభై ఏజ్లో మనం ఏదైతే ఉన్నామో మనకేం కనిపించదు. యాభై అరవై సంవత్సరాల తర్వాత కూడా యోగా చేసిన వాళ్ళు శారీరకంగా సరిగ్గా ఉంటారు, వాళ్ళకు వచ్చేసి ఫిట్ ఉంటుంది. మనకు వచ్చేసి పూర్తి కూడా మన శరీరం పూర్తి కూడా సహకరిస్తుంది, నడుము వంగదు. పూర్తి కూడా ఎనభై ఐదు సంవత్సరాలకు కూడా పూర్తిగా సంసారం చేయవచ్చు యోగా చేసినప్పుడు సరిగా చెప్తే. ఇక ఇవాళ మనం అశ్వ సంచాలనం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిల్చోండి, నిల్చొని వచ్చేసేసి నిల్చున్న తర్వాత పర్వతాసనంలోకి ముందు రండి. పర్వతాసనం, ఈ పర్వతాసనం అని చెప్పేసి అని మన వెనకాల పాదాల వెనకాల నుంచి వెనకాలకి చూస్తూ ఉండాలన్నమాట ఇట్లా. అప్పుడు గాలి వదిలేయాలి. గాలి తీసుకొని ఇది కుడి అశ్వ సంచాలనం. ఎడమ కాలు వెనకాలకు ఉంటుంది, కుడి కాలు ముందలకి పాదాల మధ్యలోకి వస్తుంది. ఆకాశం వైపు తల ఉండాలి, గాలి బిగపట్టి ఉండాలి. మళ్ళా పర్వతాసనం వచ్చి గాలి వదిలేయండి. ఇప్పుడు మళ్ళా ఎడమ అశ్వ సంచాలనం చేయండి. మళ్ళీ కుడి అశ్వ సంచాలనం. పర్వతాసనంలో వదిలేయాలి గాలి. అశ్వ సంచాలాసనంలో గాలి లోపలి తీసుకోవాలి.
ఇది అశ్వ సంచాలనం. ఎడమ అశ్వ సంచాలనం అని, కుడి అశ్వ సంచాలనం అని మనకు సూర్య నమస్కారంలో వస్తుంది. సూర్య నమస్కారాలు మీకు నేను చాలా సార్లు చెప్పి ఉన్నాను. పన్నెండు రకాల ఆసనాలతోటి మనకు సూర్య నమస్కారాలని వస్తుంది. ఈ సూర్య నమస్కారాలకు పూర్తి కూడా మన శారీరకంగా తయారవడానికి మనం వచ్చేసేసి ఈ అశ్వ సంచాలనం వచ్చేసి నేర్చుకొని సూర్య నమస్కారాలు సరిగ్గా చేసుకోవడానికి చేయవచ్చు. ఇక ఇప్పుడు నేను చేసిన నేను ఈ ఆసనాలు వేసి అలసిపోయినా, అలసిపోయినప్పుడు యోగ నిద్ర అని శవాసనం అని చెప్పేసి అని అంటుంటాం. నేను చాలా సార్లు చెప్తాను, శవాసనం సరిగ్గా చేసినట్లయితే మీకు వచ్చేసి యోగ నిద్ర అవుతుంది, మెదడు విశ్రాంతి తీసుకుంటుంది, మీరు సాధన చేసినట్టు ఉంటుంది అనమాట. అది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది చూడండి, ఛాతీ ఎంత ఉందో అంత కాలు విశాలంగా పరచండి. చేతులు అరచేతులు వచ్చే ఆకాశం వైపు ఉండాలి. మీ మనసును మొత్తం నాభి పైన పెట్టండి. గాలి తీసుకున్నప్పుడు కడుపు నిండా కూడా గాలి తీసుకోవాలి. మానసికంగా నమశివాయ నమశివాయ జపం చేస్తూ ఉండండి. ఇదే మనకు యోగ నిద్ర అవుతుంది. యోగ నిద్రలో మీరు చేసే జపం అనేది అనంత కోటిగా ఫలితాలు ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఏ పని చేసినా కానీ తప్పకుండా పడుకోవాల్సిందే. ఆ పడుకునేదేదో యోగ నిద్రలో మీరు కాసేపు పడుకొని జపం చేసి పడుకున్నట్లయితే దైవానుగ్రహం పొందుతారు. అంత్యకాలంలో ఏదైతే మనం చేస్తామో అదే మనం చేరుకుంటాము అని మన ఆ రోజు అంత్యకాలం అది మన పూర్తి గుణంగా ఆ రోజు విశ్రాంతి సమయం కనుక విశ్రాంతి సమయంలో భగవంతాన ఆరాధన శివాసనంలో చేయండి. ఇదే శవాసనం, ఇదే శవాసనంలో మనం కూర్చొని జపం చేయడమే, మనం పడుకొని జపం చేయడమే యోగ నిద్ర అవుతుంది. చిన్న పసికందులు కడుపు నిండా గాలి తీసుకుంటారు. ఇట్లా అట్లా జపం చేస్తూ జపం చేస్తూ మీరు వచ్చేసేసి యోగ నిద్ర చేస్తూ ఉన్నారంటే మీకు పూర్తి గుణంగా విశ్రాంతి దొరుకుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, మానసిక ఉల్లాసం వస్తుంది, ఆరోగ్య సమస్యలు పూర్తి గుణంగా తీరుతాయి. చాలా మంది ఇప్పుడున్న సమస్యలు పూర్తిగా ఒత్తిడికి గోను గురవుతున్నారు. చాలా భయంకరమైన ఒత్తిడి అనేది ప్రభావం ఉంది. మనకు ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, మన ఎదుగుదలకు అనేది ఒత్తిడి అనేది ప్రమాదాతి ప్రమాదకంగా మన సుఖ జీవితంలో, దాంపత్య జీవితంలో కూడా ప్రభావం చూపుతుంది. ఒత్తిడి ఎక్కువ ఉన్న వాళ్ళు పూర్తి కూడా తన జీవితాన్ని తాను ఆస్వాదించలేరు ఆస్వాదించలేరు. ఇంకా సరిగ్గా చెప్పాలని చెప్పేసి అంటే భార్య దగ్గర సరిగ్గా నిల్చలేరు. ఈ ఒత్తిడి వల్ల పూర్తి కూడా మనం మనం నియంత్రణ కోల్పోతాం. అందుకోసం చెప్పేసి అని ప్రశాంతంగా యోగ చేయడం వల్ల ఒత్తిడికి దూరం అవుతారు. అందుకోసం చెప్పేసి అని మీరు ప్రయత్నపూర్వకంగా ప్రతిరోజు వచ్చేసి అరగంట సేపు యోగ కోసం మీరు వెచ్చించినట్లయితే సంపూర్ణమైన ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, విశ్వానికి మీకు ఒక బంధం ఏర్పడడం పూర్తి కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. అది ప్రయత్నం చేయండి, శుభాలు పొందండి. ఇక ప్రతిరోజు కూడా మనం ప్రతిసారి మన సాధన చేసేటప్పుడు వచ్చేసి మన దండ బయట అని చెప్పేసి అని సాధనను మనం చూపిస్తూ ఉంటాం అనమాట. ఇది ఇట్లా పర్వతాసనం చూసేయాలి. ఇది భుజంగాసనం అంటారు, ఇది పర్వతాసనం అంటారు. ఇది పర్వతాసనం, ఇది భుజంగాసనం. ఇలా పర్వతాసనం, భుజంగాసనం, పర్వతాసనం, భుజంగాసనం. ఇది వచ్చేసేసి దేశీ కుస్తీ అని చెప్పేసి అని కూడా పైల్వానీలో కూడా ఇది ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆరోగ్యానికి పూర్తి కూడా చాలా మంచిది. అందరూ కూడా సాధన చేయండి, శుభాలు పొందండి. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి యోగాను ఆశ్రయించండి. అన్ని రకాలుగా మీరు వచ్చేసి ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ నేను మీ sadhakmahesh, tantrika pathshala, నర్మదేహర్. నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. jai gurudev dutt. శరణు శరణు శరణు.